Hello అండి విజ్ఞాన్ గారు.
హలో అండి.
డ్రగ్స్ కేసులో సంబంధించి Shanmukh జశ్వంత్కి ఆ అప్పుడు జరిగిన ఇన్సిడెంట్ మనం చూసాం, చాలా ఎలిగేషన్స్ వచ్చాయి, రైట్? దాని తర్వాత సైలెంట్ అయిపోయాడు అబ్బాయి. బట్ ఇప్పుడు మళ్ళీ లీలా అనే వెబ్ సిరీస్తో ఈటీవీ విన్లో టెలికాస్ట్కి సిద్ధమవుతుంది. సో వస్తున్నాడు. సో దాని ప్రమోషన్లో భాగంగా కావచ్చు మళ్ళీ బయటకు వచ్చి మాట్లాడు. ఒక ఒక వీక్ అంటే ఒక ప్రతి ఒక్కరి లైఫ్లోనూ కొన్ని కొన్ని స్టేజెస్ ఉంటాయి, చాలా భయంకరమైన సిచ్యువేషన్స్. ఆ టైంలో నేను సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను, బట్ తర్వాత నాకే అనిపించింది ఒకవేళ అలా ఏమైనా చేసుకుంటే బాధపడేది మన పేరెంట్స్, మన ఫ్యామిలీ మాత్రమే, ఇంకెవరికి పెద్దగా ఏముండదు. సో అలాంటి పొజిషన్లో ఎవరైనా ఉన్నప్పుడు మీరు కాన్ఫిడెంట్గా ఉండండి, మీరు మీరు చాలా బలవంతులు అంటూ ఒక పోస్ట్ రాసుకొచ్చారు. ఏం చెప్తారు?
సో యాక్చువల్గా సూయిసైడ్ గురించి మాట్లాడుకుందాం ఫస్ట్. ఎవరైనా సరే నేను సూయిసైడ్ చేసుకోవాలనుకుంటున్నాను అనే కబురు నాకు వినిపిస్తే నేను ఇచ్చే సజెషన్ చెప్పనా, ఎందుకో సూసైడ్ చేయాలనుకుంటున్నావు, ఒక్కసారి ఎదురు తిరిగి చూడవచ్చు కదా. నువ్వు ఎలాగో చచ్చిపోవాలనుకున్నావు, నువ్వు ఎలాగో చచ్చిపోవాలనుకున్నావు, ఈ రోజు రేపు చావాలనుకున్నావు, సరే దాన్ని ఒక పోస్ట్పోన్ చేయి, నెక్స్ట్ వీక్కి పోస్ట్పోన్ చేయి, చచ్చిపో నువ్వు చచ్చిపో, నెక్స్ట్ వీక్కి పోస్ట్పోన్ చేయి. ఈలోపు ఒకసారి ఎదురు తిరిగి చూడు. ఎదురు తిరిగితే మేబీ ఒకవేళ మళ్ళీ బతకాలన్న ఆశ చిగురించవచ్చు, అవతలో డల్ అయ్యి నీ స్థాయి పెరగొచ్చేమో, అంతే కదా. వాడు ఎవడో ఇప్పుడు వేధిస్తున్నాడు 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 అని చెప్పేసి చావాలనుకున్నాడు. ఇప్పుడు పోనీ అప్పులే అప్పులోడే రోజు ఇంటికి తలుపు కొడితే నాకు డబ్బులు లేవు ఏం చేయాలని చావాలనుకుంటా, ఒక్కసారి ఎదురు తిరిగి నేను కట్టను పోరాను మామూలుగా, జస్ట్ లైక్ that. ఏమో బతుకు మీద కొన్ని ఆశలు చిగురిస్తాయి ఎవరికైనా సరే. అంటే నిజంగా అంటే వీళ్ళు చావాలనుకుంటారు, చావుతోనే నాకు ఎండ్ అయిపోతుంది ఈ సమస్య కానీ వీళ్ళు అనుకుంటారు, కానీ అది ట్రాన్స్ఫర్ అవుతుంది వీళ్ళ పేరెంట్స్కి, వీళ్ళ రిలేటివ్స్కి. వాళ్ళు వాళ్ళు జీవితాంతం బాధపడతారు. వీడు అనుకుంటాడు మామూలుగా, నేను ఇప్పుడు అమ్మయ్య పెద్ద ప్రాబ్లం వచ్చింది కథం, నేను చచ్చిపోతే ప్రాబ్లం సాల్వ్, కానీ ట్రాన్స్ఫర్స్.
అవును.
సో ఇది ఆయన తెలుసుకున్నాడు, అంతవరకు బాగానే ఉంది. ఇకపోతే Shanmukh Jaswanth గురించి మాట్లాడుకుంటే సేమ్ లావణ్యలాగే ఇంకో అమ్మాయిని వీళ్ళన్నయ్య మోసం చేశాడు. కానీ ఇక్కడ లావణ్య మోసం చేసింది, అక్కడ వాళ్ళ అన్నయ్య మోసం చేశాడు. అనుకోకుండా ఆ కేసుని ఛేదించడానికి వచ్చిన పోలీసులకి గంజాయి తాగుతా ఈయన దొరికాడు. ఈయనని తీసుకెళ్ళి ఇక వాళ్ళు యాక్చువల్గా పెడ్లరా లేకపోతే బాధితుడా తీసుకొని కౌన్సిలింగ్ ఇచ్చారు, బాగానే ఉంది. ఆల్మోస్ట్ సమాజం నువ్వు ఒకసారి తప్పు చేసావంటే అంతే. ఇప్పుడు ప్రణీత్ హనుమంతు అయినా అంతే, బయటికి తిరగలేవు. లావణ్య కూడా అంతే, రేపటి రోజు ఈమె తప్పని తెలిసి బయట తిరగలేదు. అండ్ ఇట్లా కొన్ని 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 కేసుల్లో కొంతమంది ఉంటారు.
తెలుసో తెలియక ఏదో చేసేస్తావు, ఇంకా బయట నువ్వు తిరగలేవు పరువు గలతో. ఎవరు మోహన్ చూసినా అమ్మ వీడ గంజాయి గడు అంటారు, అంతే. ఇప్పుడు ఆ కవిత ఉంది, ఆమె కూడా బయట తిరగలేదు, ఎవరైనా చూసినా ఆమె ఈమె లిక్కర్ కవిత అంటారు. Shanmukh కూడా అంతే, గంజాయి గడు అంటారు. సో అవన్నీ పడి పడి పడినప్పుడు అట్లా అనుకున్నప్పుడు ఆయన అబ్బాయి ఏంటిది అందరు నన్ను ఇట్లా అంటున్నారు, అందరు ఇలా రాస్తున్నారు, డిప్రెషన్కే చనిపోదాం అనుకున్నాడు. తర్వాత ఇప్పుడు ఒకవేళ ఆ రోజే చనిపోయి ఉంటే ఓ చాప్టర్ ఎండ్ అయ్యేది అని అనుకుంటారు, నథింగ్. ఇప్పుడు ఆయన ఎదురు తిరగడం స్టార్ట్ చేశాడు. ఇప్పుడు ఏమైంది, మళ్ళీ సినిమా సినిమాలు వచ్చాయి, మళ్ళీ ఒక వెబ్ సిరీస్ వచ్చింది, మళ్ళీ షూటింగ్లు చేస్తే మళ్ళీ బిజీ అయ్యాడు. అప్పుడు గంజాయి అన్న వాళ్ళు కొద్ది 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 మర్చిపోతున్నారు మెల్లి మెల్లి మెల్లి. ఒక్కసారి అయిందిలే సెన్సేషన్, కా కానీ తప్పు చేసినప్పుడు అంటారు చాలామంది, ఎవరు చూసినా గంజాయి గాడు గంజాయి గాడు.
అవును, ఆ టైంలో.
ఇప్పుడు మళ్ళీ నాలుగు సినిమాలు తీసానుకో, ఇప్పుడు గంజాయి గాడు అన్నోడు అప్పట్లో అదేదో గంజాయి అని నీ మీద అంటాడు.
అవును, అంతే.
అంత అంటే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉంది, ట్వంటీ పర్సెంట్ వెళ్ళిపోయిందిగా, పోతూ ఉంటే పోతుంటే అది కూడా పోద్ది.
అంటే లైఫ్లో కొన్ని జరుగుతూ ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి, మేబీ తప్పులు చేస్తారు, బట్ రియలైజ్ అయిపోయి అక్కడ దాన్ని వదిలిపెట్టేశారు అనుకోండి, సొసైటీ కూడా ఈ రోజున అంత ఖాళీగా ఎవరు లేరు ఒకరి గురించి మాట్లాడుకోవడానికి.
యా అంతే. ఎగ్జాక్ట్లీ. పది సంవత్సరాలైనా హే అని ఆయన వీడియోలే చూసుకుంటూ నువ్వు కదా అనే వాళ్ళు ఏం లేరు.
అవును,
అంత జస్ట్ సెన్సేషన్ అంతే. కొన్నాళ్ళు అలా అలా హడావిడి హడావిడి హడావిడి. ఇప్పుడు ప్రణీత్ హనుమంత్ గురించి ఎవరు మాట్లాడట్లేదు, అయిపోయింది.
రైట్,
జై జైలుకి వెళ్ళేంత వరకు ఏ ఏ అని కోపం కట్టలు తెంచుకుని జైలుకి వెళ్ళాడు. టూ డేస్ అని త్రీ డేస్ అని మర్చిపోయారు, అంతే.
అవును
ఎవరైనా అంతే. అప్పట్లో కేశవ ఒక అమ్మాయిని ఏదో చేశాడు, పుష్ప కేశవ చావు కారణమయ్యాడని జైల్లో వేశారు, రెండు రోజులే అయిపోయింది.
అవును
యూట్యూబర్ చందు రెండు రోజులే అయిపోయింది, అంతే.
అవును
ఏదైనా కాసేపు ఉంటుంది, తర్వాత అది వెళ్ళిపోతుంది. అది అయినప్పుడు అమ్మో ఇంత అయిందా డ్యామేజ్ అని చచ్చిపోవాలనుకున్నావు అనుకో, అక్కడికి నీకు ఎండ్ అవుతుంది అనుకుంటావు, కానీ ఇంకా మిగతా వాళ్ళందరూ బాధపడతారు.
అవును. కానీ ఎప్పటికీ ఆ పేరైతే ఉండిపోతుంది, ఆ రోజు ఆ కేసు వల్లే చచ్చిపోయాడు అని అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
బట్ ఇలా కాకుండా సర్వైవ్ అయ్యి మళ్ళీ మంచి ప్రాజెక్ట్ చేశారనుకో, నేను అలా
అవును, సర్వైవ్ అయితే మర్చిపోతారు. ఇప్పుడు నువ్వు చా చచ్చిపోయావు అనుకో, సినిమా చనిపోయాడు గంజాయి వల్ల చనిపోయాడు కదా, అది అది అక్కడికి నువ్వు నువ్వు చచ్చిపోతావు కదా, అది అక్కడికి ఎండ్ అయ్యి అట్లాగే ఉంటుంది.
అవును
ఇప్పుడు ఏమనరు, అప్పట్లో నీ మీద ఏదో అంటాడు, మళ్ళీ ఇంకా అసలు ఆ గంజాయిని కూడా మర్చిపోతారు.
అవును. అండ్ అదొక ఒక హిట్ పడింది అనుకో, ఖచ్చితంగా మళ్ళీ పాజిటివ్ వచ్చేస్తుంది.
మర్చిపోతారు. ఎగ్జాక్ట్లీ.
రైట్. సో అంటే చాలామంది ఒకలాంటి ఈ వీక్ సిచ్యువేషన్స్కి వెళ్ళేసరికి ఇలాంటి డెసిషన్స్ తీసుకుంటారు. ఏమో ఆ టైం వచ్చేసరికి మనం ఎట్లా ఆలోచిస్తామో కూడా తెలియదు.
ఇంకా అయిపోయింది. అవును, ఇంకా అయిపోయిందేమో జీవితం, ఇంకా నాకు ఇంకేం లేదు, లైఫ్ మొత్తం అయిపోయింది, నా కెరీర్ అంతా క్లోజ్ అయిపోయింది, ఇక నేను బతికి వేస్ట్, ఇట్లాంటి ఆలోచనలు వస్తాయి ఆ టైంలో వీక్ సిట్యువేషన్స్లో. కానీ ఆ వీక్ సిట్యువేషన్లో కొంచెం స్ట్రాంగ్గా ఎదురు తిరిగితే
కొంచెం ఓవర్కమ్ చేయగలిగితే రైట్.
హ్యాపీ.
అండ్ పోస్ట్ కూడా చాలా భావోద్వేగంతో చాలా ఎమోషనల్గా కూడా రాసుకొచ్చారు.
అది తన మూవీ ప్రమోషన్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చింది కదా, మళ్ళీ పోస్టర్ రిలీజ్ అయితే ఆ గంజాయి Shanmukh గంజాయి Shanmukh గంజాయి Shanmukh అంటారేమో అని చెప్పేసి ముందుగా తనకంటూ ఒక ఇంట్రొడక్షన్ ఇచ్చుకున్నాడు. గతంలో ఇలా జరిగింది, ఆ టైంలో నేను ఇలా అనుకున్నాను, తర్వాత కంబ్యాక్ అయ్యాను, ఇప్పుడు ఇలా వస్తున్నాను అనగానే ఓ సర్లే జరిగింది ఏదో జరిగిపోయింది, ఏదో షూటింగ్ అంటే ఇది చూద్దాం, జరిగిందేదో జరిగిపోయింది అనే పదం వస్తుంది జనాలకి.
అవును.
అంతేగాని మళ్ళీ ఆ పోస్ట్ పెట్టుకుని డైరెక్టర్ అమ్మో ఈయన మళ్ళీ వచ్చాడు అంటారు. అట్లా ఆ జరిగిందేదో జరిగిపోయింది అనే పదము ప్రతి ఒక్కరికి అనిపించడానికి ఇతను చేసిన ఒక చిన్న ట్రయల్. పర్లేదు, సక్సెస్ అయితే సక్సెస్, లేకపోతే లేదు. మరి రేపటి రోజు ఆ వెబ్ సిరీస్ కూడా ఇంతకుముందు ఆ సాఫ్ట్వేర్ డెవలపర్ అవన్నీ ఏవేవో అయ్యాయి, మళ్ళీ బిగ్ బాస్లో కూడా కొంచెం పేరు వచ్చింది.
సూర్య.
అట్లా అదంతా మొన్న గంజాయితో పోయింది. ఇప్పుడు మళ్ళీ ఏమైనా కనీసం అందులో సగం పేరన్నా మళ్ళీ వస్తే సర్వైవ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. మళ్ళీ దీప్ దీప్తి సునైనాతో లవ్ అఫేర్ విడాకులు కూడా మళ్ళీ ఇంకా ఇంకా డౌన్ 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 అయ్యాడు. అంటే ఒకసారి కెరీర్ అట్లా వెళ్ళి అలా పడిపోయింది గ్రాఫ్. పడిపోయిందంటే పాతాళంకి వెళ్ళిపోయింది.
కానీ మరి అలా చూసుకున్నట్లయితే దీప్తి సునైనా కూడా బిగ్ బాస్కి వచ్చినప్పుడు వీళ్ళిద్దరి పేరు చాలా హైలైట్ అయ్యింది.
అవును
బట్ Shanmukh బిగ్ బాస్లో ఉన్నప్పుడు దీప్తి వచ్చింది, చాలా మంచిగా రిసీవ్ చేసుకుంది, I love you చెప్పి కూడా వెళ్ళింది.
వెళ్ళింది. కానీ ఈమెకి సిరి హనుమంతుకి హైలైట్ అయింది లోపల ఉండేసరికి.
బట్ ఎలాగో బ్రేకప్ అయింది.
ఇక it happens లే. బయట ఇప్పుడు లవర్స్ని తీసుకొచ్చినా లేకపోతే కపుల్స్ని తీసుకొచ్చినా ఈ పెళ్ళైన జంటలు వాళ్ళని తీసుకొచ్చినా ముందుగా ఎవరికైనా ఇవి ఉన్నప్పుడు లోపల అవి కొంచెం ఇంకో రకంగా అవుతాయి, కామన్. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే ఆమె ఒక సీజన్కి ఈయన ఒక సీజన్కి వచ్చాడు. ఇద్దరు కలిసి ఒక సీజన్ ఉంటే ఆ ప్రేమ ఇంకా పెరిగేదేమో, చెప్పలేము.
అవును.
అది సంగతి. సరే, మొత్తానికైతే ఈయన సినిమాకి మీ ప్రమోషన్స్ అయితే చేసుకుంటున్నాడు. అది రేపో ఎల్లుండో రిలీజ్కి సిద్ధంగా ఉంది. Web series web series actually in case ఆ సీజన్ హిట్ అయితే కనుక దానికి మళ్ళీ కొనసాగింపు సెకండ్ సీజన్ థర్డ్ సీజన్ కూడా వచ్చే అవకాశం ఉంది.
Web series.
లేదు అంటే అంతట్లోనే అయిపోతుంది.
ఓకే. ఇప్పుడు ఆ కేసుకి సంబంధించి ఏమైనా నడుస్తున్నాయా?
కేసులు నడిచినా ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం మళ్ళీ ఆయన వచ్చాడు కాబట్టి జరిగింది ఏదో జరిగిపోయింది అని వదిలేస్తారు అంతే. అంతే, అంతమించి ఇంకేముండదు.
Thank you so much.